ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి నామాలు ముప్పై ఆరు నుంచి నలభై వరకు ఉండే నామాల యొక్క అర్థాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి నామాల్లో ముప్పై ఆరో నామం నుంచి నలభయో నామం వరకు గల అర్థాలు ఏమిటో ఇక్కడ వివరిస్తున్నాను. ముప్పై ఆరు ముప్పై ఆరో నామం ఏంటంటే అనంగ జనక పాంగ వీక్షణాయై నమో నమః. అనంగ జనక పాంగ వీక్షణాయై నమో నమః అని అన్నమాట. దీని అర్థాన్ని పరిశీలిస్తే, ఈ నామానికి ఉన్న అర్థం ఏంటో పరిశీలిస్తే, మన్మధుని కలిగి కలిగించేటటువంటి కడగంటి చూపులు గల తల్లి. భక్తులు ఏ కోరికతో అమ్మవారిని ఉపాసన చేస్తారో ఆ కోరికలన్నీ కేవలం దయామయమైన వీక్షణతోనే తీర్చుతున్నది అమ్మవారు. పరమేశ్వరుని హృదయంలో కోరిక పుట్టించే చూపుగల తల్లి. అనంగుడు అంటే ఇక్కడ మన్మధుడు అని, మన్మధుని కలిగించేటటువంటి కడగంటి చూపుగల తల్లి అన్నమాట అమ్మవారు. అమ్మవారి చూపుల నుంచి మన్మధుడు పుట్టాడు అని దీని యొక్క భావము. శివుని కంటి మంటల్లో కాలిపోయాడు మన్మధుడు. అప్పుడు రతీదేవి విలపించి అమ్మవారిని ఉపాసన చేసింది. అప్పుడు అమ్మవారికి దయపుట్టి మన్మధుడిని తిరిగి బ్రతికించింది. ఇది పురాణ కథ. శరీరం లేకుండా ఉండేవాడు కనుక అనంగా అన్నారు మన్మధుడిని మన్మధుడిని ఇక్కడ అమ్మవారి పాతివ్రత్య ధర్మాన్ని, భక్తుడిని రక్షించే ధర్మాన్ని అద్భుతంగా ఎలా సమన్వయించారో ఈ నామం చెప్తున్నది. శివుడు కాల్చిన శరీరాన్ని తిరిగి బ్రతికిస్తే శివుని హృదయానికి విరుద్ధంగా ప్రవర్తించినట్లు అవుతుంది కదా. అందుకే శివుడు తగలబెట్టిన శరీరాన్ని తిరిగి బ్రతికించకుండా శరీరం లేకుండానే ఉనికి కలిగేటట్లు మన్మధుని మాత్రం బ్రతికించిందట. దీనివల్ల రెండు ప్రయోజనాలున్నాయి. రతీదేవికి మాత్రమే కనబడే విధంగా ఉన్నాడు. అమ్మవారు ఆశ్రయించిన భక్తులకు అన్ని కోరికలు తీరుస్తున్నారు. ఆ తీర్చడం కేవలం తన యొక్క చూపులతోనే తీర్చుతున్నది. అందుకే అమ్మవారికి కామాక్షి అని పేరు వచ్చింది. భక్తులు ఏ కోరికతో అమ్మవారిని ఉపాసన చేస్తారో ఆ కోరికలన్నీ కేవలం దయామయమైన వీక్షణతోనే తీర్చుతుంది అమ్మవారు. పరమేశ్వరుడు హృదయంలో కోరిక పుట్టించే చూపుగల తల్లి. చూపులు అంటే స్పందన శక్తికి సంకేతం. పరమేశ్వరులో సృష్టి చేయాలనే సంకల్పాన్ని స్పందన రూపంలో కలిగించినటువంటి తల్లి శ్రీ భవానీ అమ్మవారు. ఇక్కడ ఇక ముప్పై ఏడో నామం పరిశీలిస్తే బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాగ్రాయి నమో నమః అంటే ఇక్కడ అమ్మవారి యొక్క పాదాల వైభవాన్ని వర్ణిస్తున్నారు.
బ్రహ్మాది దేవతలు నమస్కరిస్తున్నప్పుడు వారి కిరీటాల్లో పొదగబడిన వివిధములైన రత్నాల కాంతులతో ప్రకాశిస్తున్న పాదములు కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. ఇక్కడ అంగ్రి అంటే పాదములు, బ్రహ్మ విష్ణువులచే నమస్కరింపబడుతున్న పాదములు కలిగిన తల్లి అంటే సర్వదేవతలకు మూలమై సర్వదేవతల చేత నమస్కరింపబడుతున్న అమ్మవారి ఆధిక్యాన్ని, గొప్పతనాన్ని, మహిమని ఈ నామం చెప్తున్నది. బ్రహ్మాది దేవతలు నమస్కరిస్తుంటే వారి కిరీటాల్లో పొదగబడిన రత్నాల కాంతులు అమ్మవారి పాదాలపై ప్రసరిస్తూ కొత్త వెన్నెల వెన్నెలలు తెస్తున్నాయి. ఆ కాంతులు దేవతల యొక్క శిరోరత్నముల వల్ల వచ్చాయి. ఇది ఈ నామం యొక్క అర్థం, భావము. ఇక ముప్పై ఎనిమిదవది శచి ముఖ్యామర వధు సేవితాయే నమో నమః. శచీదేవి మొదలైన దేవతల చే దేవతా స్త్రీలచే సేవించబడుతున్న తల్లి శ్రీ భవానీ అమ్మవారు. లలితా సహస్రనామంలో పులోమజార్చిత అని ఒక నామం ఉన్నది. పులోమజ అంటే శచీదేవి. కల్పవృక్షాల ద్వారా అన్ని కోరికలు తీర్చుకోగలిగిన దేవత దేవకాంతలు దేవకాంతలు కూడా అమ్మవారి పాదాలను ఆశ్రయించి ఆశ్రయించారంటే ఆ కల్పవృక్షాలు కూడా ఇవ్వలేనటువంటి గొప్పతనాన్ని అమ్మవారి పాదాలు ఇస్తున్నాయి. స్వర్గాది సౌఖ్యములు కల్పవృక్షాదులు ఇవ్వలేని మోక్షమును మోక్షాన్ని మహాసంపద అమ్మవారి పాదాలు అందిస్తున్నాయి. ఒకప్పుడు వృత్రాసుర వృత్రాసుర సంహారం చేసినందుకు ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. దాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు తామర తూడలో తామర తూడలో సూక్ష్మ రూపంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఇంద్రపదిలో ఎవరూ లేరు. రాజు లేనప్పుడు అరాచకత్వం ఏర్పడుతుంది అని ముల్లోకాల్లో అరాచకత్వం ఏర్పడింది. ఆ స్థితిలో బ్రహ్మ బృహస్పతి మొదలైన పెద్దలు ఆలోచించి నూరు యజ్ఞాలు చేసిన నహుషు అనే చక్రవర్తిని తెచ్చి ఇంద్రపదిలో కూర్చోబెట్టారు. పదవి దొరికాక నహిషు నహుషునిలో మదం పెరిగింది. దాంతో ఇంద్రాణి శచీదేవి కూడా లభిస్తే బాగుంటుందని మనసులో కోరుకున్నాడు. ఆమెకు కబురు పంపించాడు. వారు ముందుగా బృహస్పతి దగ్గరకు వెళ్ళి నహుషుడు ఇలా చెప్పమన్నాడు, యోగ్యమేనా అని అడిగారు. బృహస్పతి ఇది తగదని తగని పని అని నహుషుని మందలించాడు. కానీ మదమెక్కిన వారికి మంచి మాటలు తలకెక్కవు కదా, నేను పాలించాలి అంటే నేను చెప్పినట్లు వినాలి అన్నాడు నహుషుడు. వాళ్ళు వెళ్ళి ఇంద్రాణితో చెప్పారు. ఆమెకి ఏమి చేయాలో తోచలేదు. భర్త ఎక్కడ ఉన్నాడో తెలియదు. అప్పుడు శచీదేవి అమ్మవారిని ఉపాసన చేసింది. శ్రీ విద్య ఉపాస ఉపాసకురాలు ఆవిడ శ్రీ విద్యా ఉపాసకురాలు ఆవిడ అమ్మవారి అనుగ్రహం చేత భర్త ఎక్కడ ఉన్నాడో కనుగొంది. అప్పుడు ఇంద్రుడి సలహా మేరకు నహుషుని ఏ విధంగా పతనం చేయాలో ప్రణాళిక రూపుదిద్దబడింది. ఇదంతా దేవీ భాగవతం దేవీ భాగవతం చెప్తున్న అంశం. అమ్మవారిని ఆశ్రయించి శచీదేవి ఈ విధంగా గట్టెక్కింది కనుక శచి ముఖ మర వధు సేవితాయే నమో నమః అని ఈ నామంలో చెప్పబడింది. ఇక ముప్పై తొమ్మిదవ నామము లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః. అలవోకగా అవలీలగా బ్రహ్మాండములన్నింటినీ కల్పించే తల్లి. మండలం అంటే సమూహము, వృత్తము. లెక్కలేనన్ని బ్రహ్మాండములు ఉన్నాయి కనుక బ్రహ్మాండ మండల బ్రహ్మాండ మండలములు అన్నారు. అన్ని బ్రహ్మాండ మండలములను అమ్మవారే కల్పించారు. కల్పన అంటే ఏర్పాటు చేయడము, తయారు చేయడం, నిర్మించడము. అమ్మవారు బ్రహ్మాండాలు నిర్మించడానికి, నిర్వహించడానికి కష్టపడనక్కర్లేదు. అలవోకగా తేలికగా నిర్వహిస్తున్నారు. అందుకే లీల అన్నారు. అలవోకగా అవలీలగా బ్రహ్మాండములన్నింటినీ కల్పించే తల్లి. లీల అనే శబ్దం భక్తవత్కృత్యముల పట్లనే వాడాలి. భగవత్ భగవత్కృత్యముల పట్లనే వాడాలి. మానవులు చేసే పనులకు లీల అనే శబ్దం వర్తించదు. కేవలం భగవత్ కృత్యములే లీలలు. సంపూర్ణ జ్ఞానంతో ఒక ఆటలాగా చేస్తోంది అని కూడా లీలా శబ్దానికి చెప్పుకోవచ్చు. మానవుడి మేధకు అందనటువంటి అంశమే లీల. భగవంతుడు ఎందుకు ఎలా చేశాడో మనకు అంతపట్టదు కదా, అంతుపట్టవు. ఇక నలభై తొమ్మిదవ నామము అమృతాది మహాశక్తి సంవృతాయే నమో నమః. శివశక్తైక రూపిణిగా ఆ నుండి క్ష వరకు ఉన్న అక్షర శక్తుల నడుమ సహస్రారంలో కూర్చున్న ప్రకాశిస్తున్న తల్లి. ఇక్కడ అమ్మవారి చుట్టూ శక్తిపీఠములన్నీ ఉన్నాయి. అవి మాతృకా వర్ణములు. అక్ష ఆ నుంచి క్ష వరకు ఉండే అక్షరాలు. ఈ మాతృకా వర్ణాల్లో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. ఆ అధిదేవత పేర్లే అమృతాది అన్నారు. అమ్మవారి నుంచి ఈ మాతృకా వర్ణ దేవతలు ఏర్పడ్డారు. వారి నడుమ అమ్మవారు కేంద్రంగా ఉన్నారు. అమ్మవారు నుంచి అమ్మవారి నుంచి ప్రసరిస్తున్న అద్భుతమైన శక్తులే ఈ మాతృకా వర్ణములు. అమృతాది శక్తి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అని లలితా సహస్రనామాల్లో నామం.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కానీ అక్కడికి ఇక్కడికి కించిత్ భేదం ఉంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కడ విశుద్ధి చక్రంలో అమ్మవారు ఆ నుంచి ఆహా వరకు పదహారు అక్షరాలకు అధిదేవతగా ఉన్నది అని ఇక్కడ అక్కడ స్వీకరించాలి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
కానీ ఇక్కడ ఆ నుంచి క్ష వరకు స్వీకరించాలి. యోగ చక్రములో శక్తులే ఆయా వర్ణమూర్తులు. ఆ అక్షరములు ఆ చక్రములందు ఉన్నట్లు భావించాలి. సహస్రారంలో యాభై అక్షర శక్తులు ఉంటాయి. ఆ సహస్రార ఆ సహస్రార కమల మధ్యలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారు. వాటి పేర్లు ఏంటంటే ఆ అమ్మవారి పేర్లు అమృతాది, విశుద్ధిలో అమృత, ఆకర్షణి, ఇంద్రాణి, ఈశాని, ఉమా, ఊర్ధ్వకేశి, రుద్ద రుద్దిద, రుకార, లుకార, లూకార, లూకార, ఏకపద, ఐశ్వర్యాత్మిక, ఓంకారి, ఓషధి, అంబిక, అక్షర, అనాహతం, కాళరాత్రి, ఖండిత, గాయత్రి, ఘంటాకర్షిణి, జ్ఞాన జ్ఞాన చా చండ, ఛాయ, జయ, జూంకారిణి, జయ జూంకారిణి, జ్ఞానరూప, టంకహస్త, టంకారిణి, మణిపూరం, దామరి, డంకారిణి, రార్ణ, తామసి, స్థాణ్వి, దాక్షాయిణి, ధాత్రి, నారి, పార్వతి, ఫట్కారిణి, స్వాధిష్టాన, బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రక్త, లంబోష్టి, మూలాధారం, వరద, శ్రీ, షండ, సరస్వతి, ఆజ్ఞ, హంసవతి, క్షమావతి అని ఈ యాభై సహస్రాల నామాలు సహస్రాల దగ్గర ఉంటాయి. ఈ వీటి నడుమ అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటు ఉంటుంది. ఇవి శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.